Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలామంది చాలా రోజుల నుంచి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్లో ఈ మధ్య కాలంలో heavy party wear designs share చేయట్లేదు అంటున్నారు. Three to six X L daily wear umbrellas and cut tops ఇవే చూపించాను. అండ్ ఇలాంటి డిజైన్స్లో మాకు ఈ సైజెస్లో మంచి డిజైన్స్ షేర్ చేయండి, కొత్తగా కలెక్షన్ ఉండాలి, కొత్తగా వీడియో ఉండాలని అడుగుతున్నారండి. సో అందుకనే వెతికి వెతికి మీకోసం అన్ని న్యూ డిజైన్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. కలర్ఫుల్ కాంబినేషన్స్ అనమాట, అస్సలు మిస్ అవ్వకండి. సింగిల్ తీసుకోవచ్చు, సెట్ల వైజ్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అనేది అనుకూలంగా అయితే ఇస్తారు. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. అండ్ మీరు ఇంట్రో కనుక వాచ్ చేస్తే సో మెనీ నేను వేసుకున్న డ్రెస్సెస్ అనేది మీకు ఇక్కడ బయటే అంటే కనిపిస్తూ ఉంటాయి, ఇలా డిస్ప్లేలో మీకు కనబడుతూ ఉంటాయి అనమాట. అండ్ చాలా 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 బాగుంటాయండి. చాలామంది చాలామంది వీరి షాప్కి వీరికి వీరి కలెక్షన్కి కనెక్ట్ అయిపోయి ఉన్నారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్తూ వెళ్తూ చాలా డీటెయిల్స్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ డిజైన్ అండ్ మనకు వచ్చరికి మంచి పర్పుల్ కలర్ కాంబినేషను. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ రియాన్ మెటీరియల్ అయితే వస్తుందనమాట. సైడ్ వచ్చేసరికి మనకి ఇలా సైడ్ కట్స్ అయితే వస్తాయి. అండ్ ఇంకా సర్ప్రైజింగ్ ఉందండి, ఇంకా డ్రెస్ ఇక్కడతో అయిపోలేదు. ప్రైస్ వచ్చేసరికి మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు. ఫ్రంట్ మాత్రం full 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 thread work. Bottom చూడండి, బాటమ్ ఎడ్జ్ పార్ట్ అంటే కాళ్ళ దగ్గర బాటమ్ ఆఫ్ the part దగ్గర మీకు ఫుల్ వర్క్. నేనైతే మాత్రం ఫ్రంట్ పార్ట్ ఇంకొకసారి చూపిస్తానండి దగ్గర నుండి, ఎందుకంటే మీకు వర్క్ అనేది కంప్లీట్ థ్రెడ్ వర్క్ అని, అలానే సీక్వెన్స్ వర్క్ ఉందని, అసలు చాలా నీట్గా ఉంది, హెవీగా ఉందని తెలియాలి. చూడండి నెక్ అంతా కూడా. అండ్ మీకు M to double X L same కలరే మీకు అన్ని సైజెస్లో అవైలబిలిటీలో ఉంటుంది. ప్రైజెస్ మాత్రం సేమ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ అండ్ ఆలియా అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి M to double X L size. And మనకి ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి. బ్లాక్ మీద లైట్ కనకాంబరం షేడ్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. హెవీ ఫాయిల్ బార్డర్ అయితే వస్తుందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇది త్రీ పీస్ సెట్ అనమాట. అండ్ కిందేమో ఆలి నైరా అండి, నెక్ వచ్చేసరికి మనకి ఆలియా అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. అలానే మీకు ఒకసారి నేను బాటమ్ ఎలా వచ్చింది, దుప్పట్టా ఎలా వచ్చిందని కూడా చూపిస్తాను. ఇదిగోండి మనకి వచ్చేసరికి దుప్పట్టా పట్టు రోలింగ్తో వచ్చిందనమాట. అలానే బాటమ్ కూడా చూసారు కదా, రియల్లీ నైస్, వేసుకుంటే చాలా బాగుంటుంది. Medium, large, X L, double X L సైజెస్లో మీకు ఈ డిజైన్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఎప్పుడు చెప్పేదే, ఎవ్వరు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చరికి మనకి వైట్ అండ్ గ్రే, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్తో అయితే ఉంది డ్రెస్సు.
చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చరికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. మొత్తం కూడా మనకి లేస్ వర్క్ స్టైప్ స్టైల్లో మనకి సెల్ఫ్ వర్క్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి M to double X L size అయితే వస్తుందండి. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందనమాట. ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి నైరా ప్యాటర్న్ ఫోర్ సైజ్ కూడా మనకి బార్డర్ లుకింగ్ అయితే ఇచ్చేసారనమాట. ఇదిగోండి మీరు గమనించవచ్చు, నైరా ప్యాటర్న్ అయితే ఉంటుంది. దట్టు మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చినాయి. అలానే మనకి టాప్ మీద ఏ కలర్ అయితే పింక్ కలర్ ఇచ్చారో అదే కలర్తో మనకు వచ్చరికి ప్యాంట్ అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి దుపట్టా కూడా ఉంటుంది అనమాట. దుపట్టా వచ్చేసరికి మనకి టై అండ్ డై స్టైల్లో టూ డి టూ కలర్స్ అయితే వస్తుంది. Only triple nine rupees. Heavy heavy party wear collection. So మీరు గమనించినట్లయితే మనకి సండేనే ఈస్టర్ ఉందండి. మీరు లోకల్లో ఉన్న వాళ్ళు రేపటికి ఒక అంటే ఈస్టర్కి ఒక మంచి వైట్ డ్రెస్ కొనుక్కోవాలనుకుంటే ఇమీడియట్లీగా వెళ్ళిపోయి ఈ ప్యాటర్న్ అనేది చాలా బాగా చూస్ చేసుకోవచ్చు అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ అండి, shop number twenty nine. Almost మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి నోటెడ్ అయిపోయింది అనమాట. కొత్తగా చూసే వాళ్ళకి స్టార్టింగ్లో మీకు ఇంట్రో అనేది అడ్రస్ షాపు అలానే ఉంటుంది. మీరు ఒక్కసారి గమనించుకోండి. చక్కగా షాప్ విజిటింగ్ చేసి కూడా మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కూడా మరొక బ్యూటిఫుల్ క్రషింగ్ డ్రెస్ అనమాట. చాలా బాగుందండి. Colour super duper colour black. బా వైట్ పక్కనే బ్లాక్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. బెల్లీ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఓన్లీ ఒకటే సైజ్ అండి, మనకి ఎక్సెల్ సైజ్ అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. సో ఎక్సెల్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, కలర్ చార్ట్ ఉంటుంది. ఒక్కసారి కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. బ్లాక్, అలానే మనకు వచ్చేసరికి మెజంతా కలర్, అలానే మనకి టమోటా పింక్ షేడ్ అయితే ఉంటుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈస్టర్ అనే కాదు, రంజాన్, ఉగాది, శ్రీరామనవమి, సో ఇక్కడ నుంచి అన్నీ కూడా ఫెస్టివల్స్, అలానే ముహూర్తాలు కూడా ఎండింగ్ టైం అండి. నెక్స్ట్ అసలు లేనే లేదు అంటున్నారు. సో ఈ ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్కి మనకి డిఫరెంట్గా పార్టీ వేరు, సింపుల్గా ప్రతి ఫంక్షన్కి అంటే సూటబుల్ అయ్యేటట్టు మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం అనమాట. ఎవరు మిస్ చేసుకోకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేసి మీకు నచ్చిన డ్రెస్ అనేది మీకు నచ్చిన అంటే మీకు పర్ఫెక్ట్ సైజ్ అనేది ఆర్డర్ పెట్టేసేసుకోండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ ప్యారెట్ గ్రీన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. డబల్ ఎక్సెల్ సైజ్లో అది కూడా అబ్బా సూపర్ ఉంది కలర్ అసలు. చున్నీ, దుప్పటా, అలానే మనకు వచ్చరికి టాప్, అలానే మనకి బాటమ్ మొత్తం కూడా జెరీతో మనకి మీనాకారి స్టైల్లో వర్క్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి. Double X L size three piece set triple nine rupees మస్తుగా అయితే ఉందన్నమాట. సో వీటిలో కలర్ చార్ట్ అయితే ఒక్కసారి లుక్ వేసేద్దాము. డబల్ ఎక్స్ఎల్ సైజులో మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వైట్ కలరు, ఓపెన్ పిక్ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీను సూపర్ డూపర్ అయితే ఉంది, చాలా బాగుంది. అలానే మనకి rose pink shade, three colours కూడా అద్భుతంగా ఉన్నాయండి. లాంగ్ లుకింగ్ కూడా ఒక్కసారి లుక్ వేసేసేయండి, మస్తు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మరొక డిజైన్, వావ్, డార్క్ మహారాణి పింక్ సూపర్ ఉంది. అండ్ మనకి శారీ స్టైల్, అలానే బ్యాక్ వచ్చేసరికి మీకు ఇలా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారనమాట. అంటే బ్యాక్ సైడ్ నుంచి మనకి ఫ్రంట్ శారీ స్టైల్ లాగా అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ అలానే మనకి టాప్ మొత్తం కూడా వర్క్ వచ్చి కింద మొత్తం కూడా మనకి ప్లెయిన్ అండి. సో ఇట్లా మనకి ప్లెయిన్ జార్జెట్ వస్తే మనకి ఎంత సింపుల్గా ఉంటుందంటే మనం చాలా హైట్గా కూడా కనిపిస్తాం అనమాట. కొంచెం పొట్టిగా ఉండేవాళ్ళు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, కొంచెం చాలా బాగుంటుంది. ఒక మంచి party wear, dark pink colour, so చాలా కంట్లో పడుతుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఏదైనా ఫంక్షన్లో వేసుకుంటే మీరు సూపర్గా కనిపిస్తారు ఈ కలర్ డ్రెస్లో అయితే మాత్రం. కాంబో సెట్ ఉంది, M to double X L, eight fifty రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇంత హెవీ వర్క్ రంజాన్కి సూటబుల్ అయ్యే కలెక్షన్ కూడా. అలానే మనకు వచ్చేసరికి నెక్స్ట్ మనకి ఎలిఫెంటా గ్రే, అంటే ప్రజెంట్ గ్రే, పర్పుల్, లావెండర్ ఇలాంటి కలర్స్ అన్నీ దుమ్ము రేపుతున్నాయి అనమాట. సో అలాంటి కలర్లో ఒక కలరు గ్రే, ఇది కూడా చాలా చాలా బాగుంది. అలా మనకు వచ్చేసరికి మొత్తం కూడా మనకి జరీతో వర్క్, బ్యాక్ థ్రెడ్స్ అయితే ఇచ్చారు. ఈ సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఎయిట్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది అనమాట. అంతా కూడా మనకి వైట్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా మనకి గ్రే కలర్ ప్యాటర్న్ మీద థ్రెడ్ వర్క్, అలానే మనకు వచ్చేసరికి జరీ వర్క్తో మీనాకారి వెస్ట్ బెత్ దగ్గర ఫుల్ వర్క్ అయితే ఇచ్చారనమాట. మీకు చాలా రీజనబుల్ ప్రైస్తో, అది కూడా ఒకటే సైజు అంటే ఎక్సెల్ సైజే ఉంటుంది. ఈవెన్ మేము ఎల్ తీసుకుంటాం అంటే మేము ఎల్ వాళ్ళం ఆల్టర్నేట్ చేసుకుంటాం అంటే కూడా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు. అలానే సెల్ఫ్ కాంబినేషన్లో ఫ్యాంట్ అయితే వచ్చిందనమాట. I think this is two piece set అనుకుంటున్నాను నేను, టూ పీస్ సెట్టేనండి. మనకి ఓన్లీ టాప్ బాటమ్ అయితే వస్తుంది. మీకు నచ్చిన కలర్ దుపట్టా పేరప్ చేయాలనుకుంటే ఎల్లో, పింక్, గ్రీన్ ఏదైనా సూటబుల్ అవుతుంది అనమాట. ఎక్సెల్ సైజు వర్క్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా వర్క్ అయితే ఇచ్చేసారు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే చూసేద్దాము. సూపర్ ఉంది, rangoli colour style, yellow colour base మీద చాలా బాగుందండి. M to double X L size combo set ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మనకి. వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్, అలానే సింపుల్ వర్క్, మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ వెళ్ళి రంగోలీ స్టైల్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి combo set seven fifty rupees పడుతుంది. ఫోర్ సైజెస్ అయితే ఉంటాయన్నమాట. వీడియో మొత్తం చూసారు కదండి, అన్నీ కూడా మనకి party wear party wear collection, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్స్, పెళ్ళిళ్ళ సీజన్ బాగా రన్ అవుతుంది కాబట్టి మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనేది వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో సత్యజ్ రెడీమేడ్స్ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు చక్కగా షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. మనకి డే బై డే వీడియో అనేది ఉంటుంది. Tomorrow Saturday, advance Saturday, happy Saturday, అలానే అడ్వాన్స్ హ్యాపీ ఈస్టర్ కూడా అండి మీ అందరికి కూడాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ.